జై శ్రీరామ్. పెళ్లి సమయంలో సప్తపది అనే కార్యక్రమం జరుగుతుంది కదా. ఈ సినిమాల్లో, టీవీలో చెప్పిన విధంగా కాకుండా మన శాస్త్రాల్లో అసలు యాక్చువల్గా దాని మీనింగ్ ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. సప్తపది అంటే పెళ్లిలో ఒక పెద్ద తంతు అనమాట. ఇది చూడటానికి కూడా చాలా ముచ్చటగా ఉంటుంది. పెళ్లి చేసుకున్న వధూవరులు ఇద్దరిని 7 అడుగులు నడిపిస్తారు. దాన్ని సప్తపది అంటారు. ఇలా చేయడం వల్ల వధూవరులకు అన్యోన్య అనురాగాలు కలుగుతాయని మన పెద్దవాళ్ళు ఆలోచిస్తారు. త్రివిక్రమస్వామి అయిన విష్ణుమూర్తి బలిచక్రవర్తి యొక్క పొగరుని అణచడానికి 3 అడుగులతోటి ముల్లోకాలను ఆక్రమించాడు. కాబట్టి ఆ విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ వధూవరుల చేత 7 అడుగులు నడిపిస్తారు. ఇంట్లో మొదటి అడుగు అన్న సమృద్ధి కోసం, బలం కోసం రెండవ అడుగు, యజ్ఞం కోసం మూడవ అడుగు, సౌఖ్య ప్రాప్తి కోసం నాలుగవ అడుగు, పశు సంపద కోసం ఐదవ అడుగు, ధనపుష్టి కోసం ఆరవ అడుగు, సప్తహోమ సాధ్య సోమయాగం కోసం ఏడవ అడుగు. ఇలా ఈ 7 వాక్యాలు చెబుతూ 7 అడుగులు నడిపిస్తారు.
లైక్ చేయండి.